Hi friends, tech మిన్న ఛానల్ కొత్తగా కనుక చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చిన బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే keypad mobile అయినా android mobile అయినా దేంట్లోదైనా call history సింపుల్గా తెలుసుకోవడం ఎలాగో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేను క్రోమ్ని ఓపెన్ చేస్తున్నా. ఇక్కడ ఏం టైప్ చేస్తారంటే నేను ఫస్ట్ ఐడియా అనేది చూపిస్తాను friends. Okay, Idea cellular calls details prepaid in prepaid. Okay, అలా టైప్ చేశాక ఫస్ట్ వచ్చింది కదా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేశాక idea.comలోకి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. ఓకే, తీసుకెళ్ళాక ఇక్కడ my account అని ఉన్నది కదా, దాని మీద క్లిక్ చేయండి. My account. Okay, దాంట్లోకి వెళ్ళాక రిజిస్టర్ చేసుకోవాలన్నమాట మనం. ఓకే, రిజిస్టర్ చేసుకున్నాక లాగిన్ అయితే మనకి ఫుల్ డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. ఇలాగే ఐడియా అని కాదు ఫ్రెండ్స్, ఐడియా అయినా ఎయిర్టెల్ అయినా బిఎస్ఎన్ఎల్ అయినా యూనినార్ అయినా ఏదైనా ఒకటే. ఓకే, సేమ్ ప్రాసెస్లో చేయాలన్నమాట. ప్రతి ఒక్కటి చూపిస్తే ఇంకా టైం వేస్ట్ అవుద్ది తప్ప ఏం లేదు. ఓకే, ఇక్కడ ఐడియా mobile నెంబర్ ఇక్కడ అలా కాదు ఫ్రెండ్స్, ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ నోకు మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ mobile నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ sms మీద క్లిక్ చేసి ఇక్కడ క్యాప్చా ఉన్నది కదా, క్యాప్చా ఎంటర్ చేయాలన్నమాట. ఓకే, ఎంటర్ చేశాక మనకు ఒక పాస్వర్డ్ అనేది పంపుతారు. పాస్వర్డ్ పంపితే దాన్ని ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలి. ఒకవేళ పాస్వర్డ్ కనుక అవ్వకపోతే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే, అప్పుడు ఓటీపీ అనేది సెండ్ చేస్తారు. ఓటీపీ సబ్మిట్ చేస్తే మనకి ఓపెన్ అయిపోద్ది. అప్పుడు ఏం చేయాలంటే ఒక న్యూ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలన్నమాట. ఓకే, క్రియేట్ చేసుకున్నాక ఇక్కడ నేను లాగిన్ అవుతున్నాను నా ఐడియా నెంబర్తో. ఓకే, లాగిన్ అవుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనేది ఓపెన్ అయింది కదా, దీన్ని ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ my account అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూపిస్తే చూడండి, ఇక్కడ మనకి అకౌంట్ బ్యాలెన్స్ చూడొచ్చు. అలాగే ఎవరికి కాల్ చేశారో, ఏ టైంలో కాల్ చేశారో, ఎంత బ్యాలెన్స్ పడిందో మొత్తం డీటెయిల్స్ ఇక్కడే చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే, అది ఎలా అంటే జస్ట్ ఇక్కడ my account అనేది ఉన్నది కదా, my account దాని మీద క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేశాక ఇక్కడ రీఛార్జ్ history అని ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ రీఛార్జ్ history అని ఉంటుంది. ఇక్కడ okay friends, sorry, my prepaid మీద క్లిక్ చేయండి. ఇక్కడ రీఛార్జ్ history అని ఉంటుంది. రీఛార్జ్ history చూస్తే మనం లాస్ట్ ఏ రీఛార్జ్ చేయించుకున్నామో ఆ history అనేది ఇక్కడ వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నేను 1 మంత్ నుంచి రీఛార్జ్ అనేది చేయించలేదు కాబట్టి రావట్లేదు. ఓకే, అలాగే ఇక్కడ వ్యూ call history దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. call history అని క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఫుల్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఎవరికి call చేశారో, ఏ టైంలో call చేశారో మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, ఇక్కడ డేటు, ఇక్కడ టైపు, డ్యూరేషన్, ఇక్కడ నెంబర్, బ్యాలెన్స్ మొత్తం ఇవన్నీ సింపుల్గా రప్పించవచ్చు అనమాట. ఏంటంటే వాళ్ళ mobile మీ చేతిలో ఒక 5 మినిట్స్ ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, అలా ఉంటే కనుక ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగలిగితే ఎవరి call history లో తీసుకురావచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఏదైనా సేమ్ ప్రాసెస్లో చేస్తే మీకు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇలా ఐడియా చెప్పాను, ఐడియా తర్వాత ఎయిర్టెల్ ఇలా చెప్తే టైం వేస్ట్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాగా దేని history అయినా తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, అలాగే అక్కడ sms black అని ఉంటుంది, మనం సిమ్ను కూడా బ్లాక్ చేసుకోవచ్చు, అలాగే ఆన్లైన్ రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ దాంతో. ఓకే, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ నా ఛానల్ అప్లోడ్ చేస్తుంటా. Okay, thanks for watching, bye.